Hello students, welcome back to our channel Koti Mee Seva. So eamcet counselling ప్రాసెసింగ్లో భాగంగా ఇప్పటి వరకు ఆన్లైన్లో వెరిఫికేషన్లు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్, అప్లోడ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. సో ఈ రోజు నుంచి మనకి ఏంటంటే ఎంసెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కంప్లీట్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో అది స్టెప్ బై స్టెప్గా మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మంచి కాలేజీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ ఈజీ వేలో మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మీకు ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలనే కంప్లీట్ వీడియో అయితే చూపించబోతున్నాను. సో దానికోసం మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ మీకు వచ్చే డౌట్స్ని కామెంట్లో తెలియజేయండి. సో ఇప్పుడు నేను మీకు ఏంటంటే ఏపీ ఎంసెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఈ రోజు నుంచి మనకి ఓపెన్ అవబోతున్నాయి. సో అప్రాక్సిమేట్గా మనకి ఈవినింగ్ సిక్స్ కల్లా ఓపెన్ అవ్వచ్చు అనమాట. ఓపెన్ అయిన తర్వాత మీరు ఆన్లైన్లో ఈ వెబ్ ఆప్షన్స్ని ఎలా ఫిల్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉండబోతుంది అనమాట. సో don't miss, కంప్లీట్గా ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోయింది. ఒక మెయిన్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ప్రజెంట్ మనకి ఈ స్టేజ్లో ఉందన్నమాట. సో ఇక్కడ మనకి ఫామ్స్ దగ్గర క్యాండిడేట్ రీ అప్లోడ్ ఫామ్ మాత్రమే కనబడుతుంది. సో ఇది మెల్లగా ఈవినింగ్ లోపు డెవలప్ చేస్తారు. వెబ్ ఆప్షన్స్ అని ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో అప్పుడు మీరు ఈ వెబ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మీ ఎంసెట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయమని కనబడుతుంది అనమాట. మీ ఎంసెట్ యొక్క hall ticket number, date of birth enter చేసి జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు వెబ్ ఆప్షన్ సెలక్షన్స్ అని చెప్పేసి ఓపెన్ అవడమే జరుగుతుంది. సో మీకు ఒక ఈ సైట్లోనే మీకు మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఫోన్కి ఒక ఓటీపీ ఎంటర్ కావడమే జరుగుతుంది అనమాట. సో రిసీవ్ చేసిన ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా పేజ్ అయితే వస్తుంది. సో ఇక్కడ పైన మీ యొక్క ఎంసెట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ నేము, మీ డిస్ట్రిక్ట్స్, యూనివర్సిటీస్ ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ మీరు ఏపీలో ఉన్న పర్టికులర్ డిస్ట్రిక్ట్లో మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, ఆ కాలేజెస్ మాత్రమే చాలనుకుంటే కనుక డిస్ట్రిక్ట్ దగ్గర మీరు పర్టికులర్ జిల్లాని సెలెక్ట్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న కాలేజెస్ మాత్రం కనబడతాయి. లేదు మనకి యూనివర్సిటీ కావాలా, ప్రైవేట్ యూనివర్సిటీ కావాలా, ప్రైవేట్ కాలేజెస్ కావాలనేది, యూనివర్సిటీ సెల్ఫ్ ఫైనాన్స్ కావాలని చెప్పేసి మీరు ఇక్కడ యూనివర్సిటీ టైప్ మీద క్లిక్ చేసి ఈ ఆల్లో కనుక ఫిల్టర్ చేసుకుంటే కేవలం మీకు పర్టికులర్ యూనివర్సిటీలు కావచ్చు, యూనివర్సిటీ సెల్ఫ్ ఫైనాన్స్లు కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీలు కావచ్చు, ఎక్సెట్రా ఇవన్నీ కూడా కనబడతాయి అనమాట. సో ఫైనల్లీ వెబ్సైట్లో అయితే ఈ విధంగా లెఫ్ట్ సైడ్లో మనకి కాలేజెస్ మొత్తం ఉంటాయి. సో ఎంసెట్లో ఎలిజిబిలిటీ ఉన్న ఏపీ స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క కాలేజ్ ఈ లిస్ట్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ రైట్ సైడ్లో డ్రాగ్ అండ్ డ్రాప్ అయినా చేయొచ్చు మీరు, లేదా ఇక్కడ సెలెక్ట్ ప్లస్ మీద క్లిక్ చేసి ఆ వెబ్ ఆప్షన్స్ని కౌంట్ కూడా చేసుకోవచ్చు. సో దానికంటే ముందు మీరు చేయవలసిన ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు కావాల్సిన కాలేజెస్ లిస్ట్ మొత్తాన్ని ఒక పేపర్ మీద ప్రిపేర్ అయితే కండి. ప్రిపేర్ అయిన తర్వాత ఇక్కడ మనకి కోర్స్ అయితే ఉన్నాయి కదా, కాలేజెస్ కోడ్స్ ఇవన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఉంది. సో దాని యొక్క college code B A L A, Aditya pharmacy college ఉంది, దాని కోడ్ ఏపీసీఎస్. ఇలా కాలేజీ కోడ్స్ అయితే ఉంటాయన్నమాట. అవి మనకి మెయిన్ వెబ్సైట్లోనే కనబడతాయి. అవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని మీరు ఒక చోట అయితే రాసుకోండి. సో ఆ కోడ్స్ని బట్టి ఇక్కడ మీరు సెర్చ్ చేసుకుని ఇక్కడ కనబడుతున్న ప్లస్ మీద టిక్ చేస్తే అది రైట్ సైడ్లో ఉన్న వెబ్ ఆప్షన్స్ కౌంట్లోకి అయితే వస్తుందన్నమాట. అది యాడ్ అయిందా లేదా అని మీకు ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఆప్షన్స్ కౌంట్ అని ఉంది కదా, ఇది నెంబరింగ్ పెరుగుతూ ఉంటుంది. సో దాని ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ప్లస్ కొట్టినా వస్తుంది మీ కౌంట్లోకి, లేదా దీన్ని ఇక్కడ క్లిక్ చేసి డ్రాగ్ అండ్ డ్రాప్ చేసినా వస్తుంది అనమాట. సో ఈ ఇలా ఇలా మీరు ఎన్ని కాలేజెస్ అయినా పెట్టుకోవచ్చు, ఎన్ని గ్రూప్స్ అయినా ఇవ్వచ్చు, లిమిట్ అంటూ ఏముండదు. సో మీకు కావాల్సిన గ్రూప్స్, కావాల్సిన కాలేజెస్ ఇచ్చిన తర్వాత కింద కనబడుతున్న సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ ఆప్షన్స్ అన్నీ కూడా సేవ్ అయితే అయిపోతాయి. ఇలా రైట్ సైడ్కి వచ్చిన తర్వాత సేవ్ క్లిక్ చేయగానే సేవ్ అయితే అయిపోతాయి అనమాట. సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తాయి. తర్వాత మళ్ళీ దాన్ని ఓకే చేసి మీరు కింద జస్ట్ ప్రింట్అవుట్ ఉంది కదా, ప్రింట్అవుట్ మీద మాత్రమే క్లిక్ చేయండి. ఫ్రీజ్ చేయొద్దు. ఫ్రీజ్ ఎందుకు చేయొద్దు అంటే ఫ్రీజ్ కనుక చేస్తే మీరు ఇప్పుడు పెట్టిన కాలేజెస్ అక్కడతో ఫ్రీజ్ అయిపోతాయి. మళ్ళీ లాస్ట్ డేట్ మనకి ఇస్తారు కదా చేంజ్ వెబ్ ఆప్షన్ అని, ఆ రోజు మాత్రమే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫ్రీజ్ కనుక చేయకుండా ఉన్నట్లయితే మీరు ఎండ్ ఆఫ్ the day వరకు, అంటే వెబ్ ఆప్షన్స్ క్లోజ్ అయ్యే డేలో డే వరకు ఎన్నిసార్లు అయినా కాలేజెస్ యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు చేసి జస్ట్ ప్రింట్అవుట్ తీసుకుని సేవ్ చేసుకుంటే మీ యొక్క ఎంసెట్ యొక్క కాలేజెస్ అనేవి ఫ్రీజ్ అయిపోతాయి, వెబ్ ఆప్షన్స్ అనేవి క్లియర్ అయితే అయిపోతాయి అనమాట.